చూడండి ఎన్ని వడలు వచ్చాయో కదా. ముప్పావు కప్పు పచ్చిశనగపప్పుకి ఎన్ని వడలు వచ్చాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. టేస్ట్ గురించి అయితే నేను షూరిటీ ఇస్తాను, ఓకేనా? మీరు చేసుకుని తిని హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి. Okay, bye. Hello everyone, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను పచ్చిశనగపప్పుతో వడలు చేస్తాను, నా స్టైల్లో చేస్తాను. కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. దానికి చూడండి ముప్పావు కప్పు బియ్యం పిండి, అది నేను ఒక దీనిలో వేస్తున్నాను. మనం బియ్యం పిండి ఎంత తీసుకున్నామో అంతే కొలతతోనూ పచ్చిశనగపప్పు కూడా తీసుకోవాలి. చూడండి ముప్పావు కప్పు అంటే నాకు బియ్యం పిండి కొద్దిగానే ఉంది, అందుకని దానికి ఈక్వల్గా పప్పు తీసుకుంటున్నాను. మనం పచ్చిశనగపప్పు ఎంత తీసుకుంటే బియ్యం పిండి సేమ్ కొలతతో తీసి పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు దీన్ని నేను ఏం చేస్తానంటే బాగా కడిగి, చూడండి ముప్పావు కప్పు బాగా కడిగేసి దీన్ని వాటర్ వేసి నానబెట్టి ఉంచుతాను ఇప్పుడు, ఓకేనా? ఒక రెండు మూడు సార్లు కడిగేసుకుని, పప్పులు ఎప్పుడు కూడా రెండు సార్లు మూడు సార్లు కడిగితే కాస్త బాగుంటాయి అన్నమాట. టూ టైమ్స్ కడిగాను, మూడోసారి నేను నీళ్ళు నీళ్ళు వేసేసి నానబెట్టి ఉంచుకున్నాను. చూడండి రెండు సార్లు కడిగాను, మూడోసారి ఇలాగ వాటర్ మంచినీళ్ళు వేసి ఇలా నానబెట్టి ఉంచుతాను. దీన్ని మనం ఒక అరగంట తర్వాత మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే గంట వరకు కూడా నానబెట్టి ఉంచుకోవచ్చు, మన ఇష్టం. త్వరగా అవ్వాలి అంటే హాఫ్ అన్ అవర్లో మిక్సీ పట్టేసుకోవచ్చు. అలా కాకుండా కొంచెం మనకి టైం ఉంది అనుకుంటే వన్ అవర్ నానబెట్టి ఉంచుకోవాలి. చూడండి ఇదేమో పప్పు ఏమో నానబెట్టి ఉంచాను. బియ్యం పిండి ఇలాగ వే కొలతతో కదా, కొలత వేసి పక్కన పెడుతున్నాను. తర్వాత ఈ పప్పు నానిన తర్వాత అరగంటకు కానీ అరగంట పైన కానీ మనం ఏ టైంలో అయినా రుబ్బుకోవచ్చు అనమాట. అది రుబ్బేసిన తర్వాత మనం ఏం చెయ్యాలో చూద్దాం, ఓకేనా? చాలా అంటే చాలా క్రిస్పీగా కరకరలాడుతూ టేస్టీగా ఉండేలాగా మనం చేసుకుందాం, వడలు చేసుకుందాం. ఈ పప్పు నానిన తర్వాత ఈ పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి, ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. అల్లం మాత్రం ఈ పప్పులో వేసి మిక్సీ పట్టుకోవాలి. అల్లాన్ని మాత్రం పప్పుతో కలిపి మిక్సీ పట్టుకోవాలి. అది నేను మిక్సీ పట్టేటప్పుడు చూపిస్తాను, ఓకేనా? ఇవి మాత్రం తీసుకోవాలి. మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, ఓకేనా? నేను తీసుకున్న ముప్పావు కప్పు పచ్చిశనగపప్పుకి ఈ మాత్రం పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు పడతాయి అన్నమాట. ఒక రెండు అంగుళాల అల్లం. అల్లం తరుగులాగా వేసుకోవచ్చు, పప్పులో కూడా మిక్సీ చేసుకుని వేసుకోవచ్చు. రెండింటికి కూడా ఒకే టేస్ట్ వస్తుంది, ఏమి కంగారు పడాల్సిన అవసరం లేదు. తర్వాత చూడండి, బియ్యం పిండి కూడా కొలిసి పెట్టుకున్నాను కదా. ఇది నానిన తర్వాత మనం మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఒక ఫార్టీ మినిట్స్ అయింది నేను ఇవి నానబెట్టి. ఇప్పుడు నాకు గెస్ట్లు వచ్చారు, అందుకని రుబ్బేస్తున్నాను అనమాట, ఓకేనా? చూడండి, ఉల్లిపాయలు ఇలా తరిగి పెట్టాను, తర్వాత పచ్చిమిర్చి కూడా ఇలా తరిగి పెట్టాను, తర్వాత అల్లం కూడా కొంచెం తరిగి పెట్టి ఈ కొంచెం అల్లము ఈ కొంచెం అల్లము ఒక పచ్చిమిర్చి మాత్రం ఈ పప్పుతో పాటు మిక్సీ పడతాను అనమాట. అప్పుడు ఏంటంటే ఒకవేళ చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళు తినడానికి వీలుగా మనం ముందు మనం దీనిలో ఇది చిన్న జార్లో వేస్తున్నాను, ఎందుకంటే మనకి చక్కగా త్వరగా మిక్సీ అవుతుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. దీనిలోనే కొద్దిగా ఉప్పు వేసుకుందాం. సాల్ట్ కానీ మీరు కళ్ళుప్పు కానీ వేసుకోవచ్చు. చెప్పాను కదా నేను ఒక పచ్చిమిర్చి కొంచెం నాలుగైదు అల్లం ముక్కలు వేసాను చిన్నవి, ఓకేనా? ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మనకి బంధువులు వచ్చినప్పుడు వెంటనే అయిపోయే రెసిపీ అన్నమాట. వాళ్ళని కూర్చోబెట్టి చేయగలిగే రెసిపీ. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని ఒక అల్లం ముక్క, ఒక చిన్న పచ్చిమిర్చి వేసి ఇలా మిక్సీ పెట్టాను. ఈ పేస్ట్ని మనం ఒక చిన్న బౌల్లో వేసేసుకుందాం. తర్వాత ఇలా కొంచెం ఎలా క్రష్ చేసినట్టు ఉండాలన్నమాట. పూర్తిగా పేస్ట్ లాగా చేసుకోకూడదు, క్రష్ చేసినట్టు ఉండాలి. తర్వాత మిగిలిన పప్పు ఉంది కదా, రెండో వాయి వేసేసుకుందాం. ఇలా చిన్నదానిలో వేస్తే మనకి కావలసిన పద్ధతుల్లో నలుగుతుంది అన్న ఉద్దేశంతో నేను చిన్న మిక్సీ జార్లో వేస్తున్నాను. త్వరగా కూడా అయిపోద్ది కదా. పెద్ద మిక్సీ జార్ అయితే కొన్ని పప్పులు నలుగుతాయి, కొన్ని పప్పులు నలగవు. అందుకని చిన్నదానిలో అయితే మనకి బాగుంటుందని దానిలో వేసి రుబ్బాను. ఈ రెండో వాయి వేసేటప్పుడు <clears throat> ముందు వాయిలో అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు వేసాను కాబట్టి దీనిలో వేయాల్సిన అవసరం లేదు. రెండో వాయిలో మామూలుగా వట్టి పప్పు మాత్రమే మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత రెండో వాయి రుబ్బేటప్పుడు కొంచెం అంటే కొంచెం నీళ్ళ చుక్కలు వేసి, ఒక రెండు స్పూన్లు నీళ్ళ చుక్కలు వేసి కాస్త మెత్తగా మిక్సీ పట్టాను అనమాట. ఇప్పుడు దీన్ని కూడా ముందు వేసిన పిండిలోనే వేసేసుకుందాం. వేసేసుకుని దానిలో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవి కూడా కలిపేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఆల్రెడీ కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసాను. తర్వాత అల్లం ముక్కలు కూడా వేసేస్తున్నాను చూడండి. ఆ నెక్స్ట్ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేస్తున్నాను. తర్వాత మనం తీసి కొలిచి పెట్టుకున్నాం కదా బియ్యపిండి, దాన్ని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు నేను ఒక విషయం మర్చిపోయానండి, మా పిల్లల కోసం కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిర్చి కలపని పిండిని పక్కకు తీస్తున్నాను. ఇప్పుడు మనం బియ్యం పిండి కూడా దీనిలో వేసేసుకుందాం. వేసేసుకుని దాన్ని పూర్తిగా బాగా కలిపేసుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఇంకా పిండి గట్టిగా ఉంది అంటే మాత్రమే ఒక రెండు స్పూన్లు నీళ్లు చల్లుకుని కలుపుకోవాలి తప్ప ముందు వాటర్ అయితే వేయకూడదు ఈ పిండిలోను. చూడండి, ఇలాగ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం, ఎందుకంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బియ్యం పిండి వేసిన తర్వాత మరి ఉప్పు సరిపోదు కాబట్టి దానికి కూడా సరిపడా కొంచెం సాల్ట్ వేసుకుని కలుపుతున్నాను. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక రెండు స్పూన్లు వాటర్ వేసుకుందాం. అలా చిలకరించుకుంటే సరిపోద్ది, నీళ్ళు ఎక్కువ పట్టవు దీనికి.
కలిపేసుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మరిగిన తర్వాత అప్పుడు మనం ఇవి వడలు వేసుకుందాం. ఇప్పుడు బాగా కలిపేసుకుందాం దీన్ని. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మనం వేసిన అల్లం ముక్కలు ఇవన్నీ కూడా పిండిలో కొంచెం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం. వట్టి శనగపిండితో కానీ లేకపోతే వట్టి పచ్చి శనగపప్పుతో కానీ వేయకూడదు, ఎందుకంటే అది హెవీ అనిపిస్తాయి. ఇలాగ మనం సగం పప్పు సగం బియ్యపిండి కలిపి వేసుకుంటే రుచిగా ఉండడమే కాదు, మనకి హెవీనెస్ కూడా ఉండదు. ఓకే, కలిపేసాను. ఇప్పుడు ఒక్కసారి మనం ఉప్పు చూసుకుందాం. సరిపోయింది. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ పెట్టేసుకుని మనం వడలు వేసేసుకుందాం. మనం దీనిలో అల్లం వేయడం వల్ల పచ్చి శనగపప్పు తాలూకా ఇబ్బంది ఏమీ ఉండదు. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం మిగతా చూద్దాం. చూడండి, మనం కలిపిన ముద్ద ఎలా ఉందో చపాతీ పిండి ముద్దలాగా ఉండాలన్నమాట. అంటే అంత గట్టిగా ఉండాలి. ఆయిల్ కాగింది చూడండి, వేస్తున్నాను. మీకు తెలుసు కదా, నేను గారెలు కానీ వడలు ఏవైనా సరే ఇలాగ ఒక్క చేతితోనే వేస్తాను.
ఇలా ప్రెస్ చేసి ఇలా వదిలేయాలి. చాలా అంటే చాలా బాగుంటాయి, మర్చిపోకుండా మీరు గెస్ట్లు వచ్చినప్పుడు ఒకసారి ఇలా చేసి పెట్టారంటే వాళ్ళు ఎప్పటికీ మర్చిపోరు. మీరు ఇంకా కావాలంటే కూడా పచ్చిమిర్చి వేసుకోవచ్చు. నేను తీసుకున్న పచ్చిమిర్చిలో చాలా కారంగా ఉన్నాయని కొద్దిగా పక్కకు తీసి పెట్టేశాను. ఒక ఆరు పచ్చిమిర్చి మాత్రమే నేను కట్ చేసి కలిపాను అనమాట. మనం పెద్దవి కావాలంటే పెద్దవి వేసుకోవచ్చు, చిన్నవి కావాలంటే చిన్నవి వేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. నేను చెప్పానని కాదు, ఒకసారి ఈ ప్రొసీజర్లో మీరు చేసి తిని అప్పుడు మీకు నచ్చినవి అంటే వీడియోకి లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ప్రీవియస్ వీడియోస్ చూసి బాగున్నాయి అనిపిస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇదిగో ఇలా కొంచెం వేగిన తర్వాత టర్న్ చేసుకోవాలి, వెనక వైపుకి టర్న్ చేసుకోవాలి. చేతికున్న నీరు చుక్కలు వాటర్ ఆయిల్లో పడ్డట్టున్నాయి, చిటపటలాడుతుంది. ఇంతవరకు వేగిన తర్వాత మనం తీసేసుకుందాం, చాలు. చూడండి, ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు కూడా ఇలా డీప్ ఫ్రై చేసేటప్పుడు ఒక వాయి తీసిన తర్వాత ఒక రెండు నిమిషాలు వెయిట్ చేసి ఆయిల్ కాగిన తర్వాత మళ్ళీ వేసుకుంటే మనకి చక్కగా త్వరగా వేగుతాయి అన్నమాట. ఏ వస్తువు ఏ పదార్థం అయినా త్వరగా వేగుతుంది. చూడండి ఎంత బాగా వచ్చినాయో. నేను తీసేస్తున్నాను, అన్నీ తీసేసి మళ్ళీ వేరే వాయి వేద్దాం. చూడండి ఎన్ని వడలు వచ్చాయో కదా. ముప్పావు కప్పు పచ్చిశనగపప్పుకి ఎన్ని వడలు వచ్చాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. టేస్ట్ గురించి అయితే నేను షూరిటీ ఇస్తాను, ఓకేనా? మీరు చేసుకుని తిని హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి. Okay, bye.
మా బెండ చెట్లు నిండా పూత పిండి ఉంది చూడండి, ఫుల్గా పోతుంది. ఇది వేరే పచ్చిమిర్చి చెట్టు, ఇది పెద్ద సైజు కాయలు అన్నమాట. ఇది కూడా విరగబూసింది పువ్వు. దేశవాళీ రకం కదా, చాలా బెండకాయలు చాలా ఉన్నాయి.